Sankranti సాంప్రదాయం పేరిట కోడి పందాల నిర్వహణ సందడి వాతావరణంలో జరుగుతోంది. పండుగ 3 రోజులు కోడి పందాలు జరుగుతుంటాయి. బరిలో దిగి పోట్లాడేందుకు కోడిపుంజులు సైతం సై అనేలా బరిలో దిగుతున్నాయి. కోడి పందాల కోసం భారీ ఏర్పాట్లు చేశారు నిర్వాహకులు. రాజకీయాలకు అతీతంగా ఉమ్మడిగా పలు చోట్ల పెద్ద బారులు ఏర్పాటు చేశారు. రాత్రులు కూడా కోడి పందాలు నిర్వహణకు శిబిరాల్లో ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేశారు. హైటెక్ హంగులు, ఫ్లడ్ లైట్లు, ఎల్ఈడి స్క్రీన్లతో ముస్తాబయ్యాయి పందెం బరులు. జగ్గంపేట, పెద్దాపురం, పిఠాపురం, గొల్లప్రోలు, కొవ్వూరు, నిడదవోలు, ఉండ్రాజవరం, పెరవలి, గోపాలపురం వంటి మండలాల్లో, అదేవిధంగా భీమవరం, పాలకొల్లు, వీరవాసరం, యలమంచిలి, నరసాపురం, ఆచంట, చింతలపూడి, జంగారెడ్డిగూడెం, పెదవేగి, దెందులూరు, కైకలూరు ఇలా అన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. కోడి పందాలు చూసేందుకు భారీగా జనం తరలివస్తున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున జనాలు వస్తున్నారు. దీంతో బరుల వద్ద సందడి నెలకొంది. పోలీసుల ఆంక్షలు ఉన్నా పందెరాయుళ్లు వెనకాడటం లేదు. కొన్ని చోట్ల పోలీసుల సమక్షంలోనే పందాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. కోడి పందాలు, జూదం నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారుల హెచ్చరికలు ఉన్నా వందల కోట్ల రూపాయలు చేతులు మారుతుండడం మామూలైంది. పెద్ద బరులకు 1,00,000, ఓ మోస్తరు బరికి 70,000, మిగిలిన వాటికి బరుల ప్రాతిపదికన ధరలు నిర్ణయించి నిర్వాహకులు వసూలు చేస్తున్నట్లు చెబుతున్నారు. ఇదిలా ఉంటే సందడి వాతావరణంలో జరుగుతున్న కోడి పందాలను చూసేందుకు తెలుగు రాష్ట్రాల ప్రజాప్రతినిధులు శిబిరాల వద్ద సందడి చేశారు. దెందులూరు నియోజకవర్గంలోని పెద్దవేగి మండలం కొండలరావుపేటలో, అశ్వారావుపేటలో జరుగుతున్న sankranti వేడుకలకు ఎమ్మెల్యే జాడే ఆదినారాయణ హాజరై కోడి పందాలను తిలకించారు. గత సంవత్సరం కూడా తాను ఈ ప్రాంతానికి వచ్చి కోడి పందాలు వీక్షించడం జరిగిందని, తెలుగువారి ఆత్మగౌరవానికి ఇదో వేదిక అన్నారు ఎమ్మెల్యే నారాయణ. కోడి పందాలను తిలకించిన ఆయన సంతోషం వ్యక్తం చేశారు.
అబ్బయ్య చౌదరి గారి ఈ డెన్నులో రెండోసారి కూడా రావడం జరిగింది.
రైట్.
చాలా సాంప్రదాయ పద్ధతిలో sankranti పండగ అంటే ఏంటి అనేది ఈ ప్రాంతంలో ఇది గొప్ప పండుగ మరి జరుపుకునే పరిస్థితి ఉంది.
అంటే పేర్లన్నీ నోటిఫై అయినాయి కానీ ఏది ఏ బ్రీడో కనిపెట్టడం కష్టం. They Rasamli, సేతువా, డేగ, కోడినెమలి, కోటేగ, పచ్చినెమలి.
ఈ ప్రాంతం ఉన్నటువంటి తెలుగు అంటే తెలుగు సాంప్రదాయ పద్ధతిలో sankranti పండుగ పెద్ద గొప్పగా జరుపుకునేటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. చాలా సంతోషంగా ఉంటుంది. తెలంగాణలో ఇలాంటి కార్యక్రమాలు లేవు కాబట్టి ఈ ప్రాంతానికి వచ్చి తిలకించే పరిస్థితి చాలా సంతోషంగా ఉంటుంది. అబ్బాయి గారు కూడా మరి sankranti శుభాకాంక్షలు. ఈ ప్రాంత ప్రజలకు, తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా మరొకసారి sankranti శుభాకాంక్షలు. ధన్యవాదాలు, నమస్కారం.
తెలంగాణకు చెందిన మరో ప్రజాప్రతినిధి కూడా కోడి పందాలను తిలకించారు. మొత్తానికి జాతరలా జరుగుతున్న కోడి పందాలను తిలకించేందుకు ప్రజాప్రతినిధులు, ఔత్సాహికులు పెద్ద ఎత్తున వెళ్లడంతో ఎక్కడ చూసినా కోలాహలం కనిపించింది.
sankranti అంటేనే కోడి పుంజులు వేట. అదేవిధంగా sankranti అంటేనే చాలా అద్భుతంగా 3 రోజుల పాటు జరిగేటటువంటి ఈ యొక్క మంచి అద్భుతమైన వేడుకలో భాగంగా ఈరోజు మరి ఆంధ్రలో జరుగుతున్నటువంటి ఈ ప్రాంతానికి నేను మరి కోడి పుంజుల పందాలకి నేను రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇది తెలుగువారి ఆత్మగౌరవం నిలిపేటటువంటి ఒక వేదికగా నేను భావిస్తా ఉన్నాను. నేను గత సంవత్సరం వచ్చాను. ఈ సంవత్సరం కూడా నేను ఇక్కడ రావడం జరిగింది. నేను ఇక్కడికి రావడానికి నాకు సూచించినటువంటి పెద్దల గవర్నీయులు పెద్దల మువ్వ విజయబాబు గారు అన్నగారితో నేను రావడం చాలా సంతోషంగా ఉంది.